ఈ కులం ఆ కులం, ఈ మతం ఆ మతం, ఈ వర్గం ఆ వర్గం, ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా పేదరికాన్ని ప్రామాణికంగా తీసుకొని నిష్పక్షపాతంగా, నిజాయితీగా, దళారి వ్యవస్థ లేకుండా, లంచం లేకుండా, పేదరికమే ప్రామాణికంగా ప్రతి పేదరాలికి సంక్షేమ పథకాలు గడప గడపను స్పర్శించగలిగింది మా జెండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. ఎన్నికలు కాసేపు పక్కన పెడదాం, గెలుపు ఓటములు కాసేపు పక్కన పెడదాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గొడుగు నీడలో మేము ఉండామన్నా, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తామన్నా, ఈ ఊరి ప్రజలకు మేము సేవ చేయగలుగుతామన్నా కూడా గర్వంగా ఉంది మాకు ఈ జెండా పట్టుకునేందుకు. జగన్మోహన్ రెడ్డికి అనుచరులము, జగన్మోహన్ రెడ్డికి అభిమానులము అని చెప్పుకోవడానికి మా గుండె 100 సార్లు పొంగుతానే ఉంటుంది, ఉప్పొంగుతానే ఉంటుంది మాకు. కారణం, ప్రజాసేవ చేయించగలిగినాడు మాతో. ఈరోజు ఈ వార్డులో మేము తిరిగితే ఇంత అపూర్వమైనటువంటి ఆదరణ, స్వాగతం మాకు లభిస్తుందంటే ఎవరి వలన? అది జగన్మోహన్ రెడ్డి గారి వలనే. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమమే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రొద్దుటూరు పట్టణానికి ఇచ్చిన అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మార్పులే, మా పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేసినాడే నాడు నేడు మనబడి అని ఆ తల్లులందరూ మమ్మల్ని ప్రేమిస్తున్నారు ఈరోజు. అన్నిటికీ మించి 25 లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాడు ఆయన. ఏ కుటుంబంలో కూడా ఒక్క మనిషి మరణించకూడదు, అనారోగ్య పాలు కాకూడదు అని చెప్పి సంవత్సరానికి 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకునే విధంగా 3555 జబ్బులకు 252 హాస్పిటళ్లకు 4 రాష్ట్రాలలో వైద్యం చేసుకునే స్థితిని కల్పించినాడు జగన్మోహన్ రెడ్డి. 25 లక్షల ఆరోగ్యశ్రీ కార్డు. ఆ కార్డు చూసినప్పుడు ధనవంతులకు కూడా బాధ కలుగుతూ ఉంది, ఇది మాకెందుకు లేదే అని. మా కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ద్వారా మేము లబ్ధి పొందగలుగుతాం కదా అని చెప్పి ధనవంతులు కూడా బాధ కలిగే పరిస్థితి ఉంది. ఇది పరిపాలనలో మార్పులు, ఇవి సంస్కరణలు, ఇవి సరికొత్త విధానాలు. నూతనమైనటువంటి ఆలోచన విధానంతో యువకుడు రాజ్యమేలితే, అది కూడా నిబద్ధతతో రాజ్యమేలితే, నిబద్ధతతో, ప్రజల పట్ల నిబద్ధతతో, మనసా వాచ కర్మేనా ఈ ప్రజలకు నేను చేయాలన్న సంకల్పంతో ఆయనకుండే ఆశ, ఆయనకుండే స్వార్థం ఒక్కటే. మళ్ళీ చెప్తా ఉన్నా ప్రజలారా, జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే స్వార్థం, జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే ఆశ ఒక్కటే. ఆ స్వార్థం ఆశ ఏమిటో తెలిసిన, బ్రతికి ఉన్నంతకాలం మీకు సేవ చేసి మరణించిన తర్వాత మీ గుండెల్లో ఆయన మిగిలిపోవాలని, ఆయన ఇంట్లో రాజశేఖర రెడ్డి పటం పక్కన ఆయన పటం ఉండాలనే ఒక్క స్వార్థం తప్ప మరొక స్వార్థం ఆయనకు లేదు. మేము గర్వపడుతున్నాం రాజశేఖర రెడ్డి అన్నను మేము ప్రేమించినందుకు, రాజశేఖర రెడ్డి అన్న రక్తమైన జగన్మోహన్ రెడ్డి వెంట మేము నడుస్తూ ఉండేందుకు మనస్ఫూర్తిగా మేము సంతోషపడుతున్నాం. అన్నిటికంటే ప్రధానంగా మా రాజశేఖర రెడ్డి అన్న స్వర్గంలో నుంచి కూడా చాలా ఆనందపడతా ఉంటారు తన కుమారుని చూసి, మమ్మల్ని చూసి. ఎస్, రక్తం లాంటి కొడుకు నేను కనగలిగిన, నా రాష్ట్ర ప్రజలకు నా బిడ్డను నేను అందించగలిగిన, నా బిడ్డతో ఇంతమంది అభిమానులు చాలా మంది స్వచ్ఛమైనటువంటి ప్రేమ కలిగిన నా మనుషులందరూ కూడా నా బిడ్డను సపోర్ట్ చేసి తిరుగుతూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలు నన్ను, నా బిడ్డను రెండోసారి ముఖ్యమంత్రి చేయబోతున్నారని చెప్పి స్వర్గలోకంలో ఆయన సంతోషపడతా ఉంటాడు. ఆయన ఆశీస్సులు మాకు మెండుగా ఉంటాయి. రాజశేఖరన్న ఆశీస్సులు, ఆ భగవంతుని దయ, ఈ ప్రజల ప్రేమే మాకు శ్రీరామ రక్ష. ఇంకా ఎన్ని పొత్తులు వేసుకున్నా, ఎన్ని యుక్తులు వేసినా, ఎన్ని కుయుక్తులు వేసినా, ఎన్ని తోడేళ్ళు నక్కలు గుంపులు గుంపులుగా వచ్చినా, మగ ఆడ అన్నీ వస్తున్నాయి మా మీదకి. ఒకటేమిటి అన్ని వచ్చినా కూడా ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని దయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి జగన్మోహన్ రెడ్డి గారికి నిండుగా మెండుగా ఉన్నంత వరకు మాకు విజయమే తప్ప మరొకటి కాదు. సెలవు.